ఇప్పుడు చెప్పండి అయ్యా బీజేపీ వాళ్ళు, వెంకటేశ్వర స్వామి నిజంగా ఉన్నాడు. వెంకటేశ్వర స్వామిని ఏ ఒక్కరు కూడా అపవిత్రం చేయలేరు. చేయాలని చూసిన వాళ్ళని బూడిద కాలి భస్మం చేయగలుగుతాడు వెంకటేశ్వర స్వామి గారు. ఇది ఈ వాక్కు నిజం అవ్వాలా, నిజం అవ్వి తీరాల. Because ఇది కోట్లాది మంది మనోభావాలకు సంబంధించిన అంశం. కోట్లాది మంది పూర్తి స్థాయిలో ఆయన మీద ప్రాణాలు పెట్టుకొని బతుకుతారు. ఆయన ఉన్నాడు మాకని అండగా బతుకుతారు. ప్రతి ఒక్కరు పూర్తి స్థాయిలో స్వామి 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 అని చెప్పి పూజలు చేసేవాళ్ళు పిచ్చోళ్ళు. మీరు చెప్పే మాటలు వినాలా అంటే మీరు రెచ్చగొట్టేదానికి కార్యక్రమాలు. నిన్న ఎవరో రాజాసింగ్ అనే అతను జగన్మోహన్ రెడ్డి గారిని చంపేస్తాం దా దా ఇంకొక ఆమె బీజేపీకి సంబంధించిన ఒక ఆమె అయితే భజన చేసుకుంటా ఉంది. ఇంకా నయం, వెంకటేశ్వర స్వామి గురించి దేవుడి చింతన భజన చేసినందుకు ఇంకా ఆమెను అవమానకరంగా మాట్లాడలేకపోతున్నాం. కానీ నిజంగా దుష్ప్రచారం చేయాలనుకుంటున్నారు కాబట్టి మీ మీద నేను మాట్లాడుతున్నా. దుష్ప్రచారం చేయటానికి, రాజకీయంగా మీరు దుష్ప్రచారం చేయడానికి దేవుణ్ణి వాడుకున్నందుకు సిగ్గుచేటు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, లోకేష్ గారి దగ్గర నుంచి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, ఆమె పేరు నాకు ఐడియా, మాధవీలత గారు అనుకుంటా ఆమె పేరు, ఆంటీ పేరు మాధవీలతనేమో ఆమె పేరు, నాకు సరిగ్గా ఐడియా లేదు ఆమె. ఎందుకంటే ఈ హైదరాబాద్లో ఎంపీగా పోటీ చేసి కాసేపు అప్పట్లో హల్చల్ చేసింది ఆమె. ఆమెకు ఏదో ఒక హాస్పిటల్ ఉందని చెప్పి హాస్పిటల్లో కరోనా టైంలో బాగా డబ్బులు సంపాదించిందని చెప్పి ఆమె మీద చాలా చాలా అలిగేషన్లు కూడా ఉన్నాయి. డబ్బులు అన్ని డబ్బులు ఆడి నుంచి వచ్చినాయి ఐదు అని చెప్పి, ఇంకోటి ఏదో సినిమా యాక్ట్రెస్ అది ఇది అంటారు, అదంతా నాకైతే తెలియదు పూర్తి స్థాయిలో. ఈ రాజాసింగ్ అయితే ఫస్ట్ నుంచి అబ్బో ఇంకితను పెద్ద వీరుల్లాగా బోరుల్లాగా మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకయ్యా, కనీసం ఆధారాలు ఉన్నాయా, ఏం జరిగిందని చెప్పి మీరు మనందరం మొక్కే దేవుడి గురించి సాక్షాత్ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అలిగేషన్ చేస్తుంటే మనందరం ఏ రకంగా ఆయన మద్దతు పలకాల? దేవుడిని నమ్మే చిత్తశుద్ధితో మనం నమ్మే వాళ్ళం ఏం జరిగిందని కనీసం ఆలోచించకుండా ఏది పడితే అది మాట్లాడతామా? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చి రోడ్లు ఎక్కండి, రోడ్లు ఎక్కండి, అందరూ హిందువులు మాట్లాడకూడదు ఐదు అన్నాడు. ఇప్పుడు మాట్లాడండి, సనాతన ధర్మ పరిరక్షక కదా మీరు, ఇప్పుడు మాట్లాడండి. ఆ మాధవీలత గారు ఇప్పుడు రండి, ఇప్పుడు ఏం మాట్లాడతారు మాట్లాడండి. ఆంటీ గారు మీరు ఎక్కడ ఉన్నారు రండి ఇప్పుడు. ఎందుకండి మిమ్మల్ని ఆంటీ అనొచ్చు, తప్పులేదు, మీరు చాలా పెద్దవారు, మేము చిన్నవారు. నా వయసు అంతా 30 కూడా ఉన్నారు, 30, మీ వయసు అంతా చాలా, 29 నాకు. మిమ్మల్ని ఆంటీ అనొచ్చు, తప్పులేదు. ఇంకా అమ్మ అనమంటే అమ్మ కూడా అంటాం, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇటువంటి రాజకీయం కోసం దేవుని వాడుకుంటున్నందుకు మీ మీద మిమ్మల్ని చూస్తుంటేనే అసహ్యంగా ఉంది, అసహ్యంగా ఉంది. నిజంగా వెంకటేశ్వర స్వామి ఉన్నాడబ్బా, ఉన్నాడు. ఇటువంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళని నిజంగా చెప్పు తీసుకుని కొట్టినట్టు ఈరోజు సుప్రీంకోర్టు మాట్లాడింది. ఇది పెద్ద మాట కావచ్చు, ఇదే సత్యం. కోట్లాది మంది హిందువుల మనోభావాలు. ఇప్పుడు రేపొద్దున లడ్డు తినాలని వెళ్ళినప్పుడు ఇదే గుర్తొస్తుంది ఈ వ్యాఖ్య. అప్పుడు ఏం చేయాలి, ఎవరిని చెప్పాలా బాధ?
ఎవరికి చెప్పాలి ఆ బాధ? జరగలేదని చెప్పి ధైర్యం చెప్పాల్సిన వ్యక్తి అలిగేషన్ దేవుణ్ణి వాడుకుంటే మాలాంటి వాళ్ళం ఏం చేయాలి? ఏ నిస్సహాయ స్థితిలో ఉండాలి? ఇప్పుడు మీరు వచ్చి మాట్లాడండి. మీరు ఎవరు కోల్పోయిన మనోధైర్యాన్ని ఎవరు కల్పిస్తారు? ఈ దేశంలో కానీ లేకపోతే ప్రపంచంలో కానీ హిందువులందరూ ఇప్పుడు కోల్పోయిన మనోధైర్యాన్ని ఎవరు వచ్చి కల్పిస్తారు? చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తారా? పవన్ కళ్యాణ్ గారు కల్పిస్తారా? సుప్రీంకోర్టు కల్పిస్తారా? లేకపోతే ఆమె ఎవరు మాధవీలత గారు కల్పిస్తారా? ఆ రాజాసింగ్ అనే అతను కల్పిస్తారా? మాట్లాడిన వాళ్ళందరూ కల్పిస్తారా? మనోధైర్యాన్ని కోల్పోయాం కదా, మనో నిబ్బరాన్ని కోల్పోయాం, నమ్మకాన్ని కోల్పోయేటట్టు చేశారు. ఈ నమ్మకాన్ని బుల్ చేసేది ఎవరు? నిజంగా దీనికి సమాధానం చెప్పండి. ఆంటీ గారు మీరు ఎక్కడున్నారు? మీరు వచ్చి మీరన్నా చెప్పండి. ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఈ పని, సుప్రీంకోర్టు ఈ మాటలు మాట్లాడింది కదా ఇదని. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అధికారంలో ఉండొచ్చు, ఆయన ఇప్పుడు ఈ ఇష్యూని డైవర్ట్ చేయించే కార్యక్రమం చేయొచ్చు, లేదా సుప్రీంకోర్టులో ఆయనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం ఏదైనా చేసినా చేయొచ్చు. ఇది సుప్రీంకోర్టు అవమానించినట్టు కాదు. Because Chandrababu Naidu గారు గత ప్రీవియస్ పీరియడ్లో ఆయన చేసినటువంటి పనులు చూసి నేను ఆ ట్రాక్ రికార్డ్ చూసి నేను మాట్లాడుతున్నా. చంద్రబాబు నాయుడు గారు ఎంత పెద్ద వ్యవస్థనే మేనేజ్ చేయగలుగుతాడు ఎలాగైనా కానీ. ఇప్పుడు అధికారంలో ఉన్నవాడికి ఆయన చాలా సింపుల్. అది ఏ వ్యవస్థ గురించి నేను కామెంట్ చేయట్లేదు. కానీ ఇప్పుడు నా బాధ అంతా ఏంటంటే కోల్పోయిన మనోధైర్యాన్ని ఎవరు కల్పిస్తారు? ఎవరు కల్పిస్తారు? రాజకీయం కోసం భజన చేసుకుంటూ వచ్చినంత ఈజీ కాదు. ఒక్క నమ్మకాన్ని ఒకసారి క్రియేట్ చేసుకోవాలంటే కోట్లాది మంది మనోభావాలతో ముడిపడిన అంశం. రేపు గుడి ఎక్కాలన్నా లడ్డు కొనాలన్నా కూడా ఈ వ్యాఖ్యలు గుర్తొస్తుంటే గుడిలో పవిత్రత ఉండాల్సిన ప్రాంతంలో కూడా జంతువు కొవ్వు కలిపారా అనే ఆలోచన తీసుకొచ్చారు చూడండి. అందుకు నాయకులుగా మీరందరూ సిగ్గుపడండి. నిజంగా అధికారం మీరు కావచ్చు, కానీ దేవుడు మన అందరి వాడు. దేవుడి కంటే గొప్ప కాదు. అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి అయినా కానీ ప్రధానమంత్రి అయినా కానీ ఏ ఒక్కరూ ఇక్కడ గొప్ప కాదు. దేవుడు దేవుడే, దేవుడే అల్టిమేట్. ఏ దేవుడైనా ఐదర్ జీసస్ కానీ, మన హిందువుల ఆరాధ్య దైవాలు శివుడు కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, ఎవరైనా కానీ, ఆ ముస్లిం దగ్గరికి వాళ్ళకి వెళ్తే వాళ్ళు పూజించి అల్లా కానీ ఎవరైనా కానీ ఇక్కడ అల్టిమేట్గా దేవుడే గొప్ప. ఎవరికంటే ఎవరు మనుషులు గొప్ప కాదు. మనం ఈరోజు ఉంటాం, రేపు చచ్చిపోతాం. దేవుడు అనేవాడు పూర్తి స్థాయిలో ఈ భూమిని కానీ మనందరూ ఆలోచన కానీ కంట్రోల్ చేయగలుగుతూ ఉంటాడు. ఇది మహాభారతంలో మనం చదవట్లేదా? నిజంగా దేవుడు ఎవరు నమ్మకం కల్పిస్తారు చెప్పండి? ఎందుకు మీరు ఎవరు మీలో వచ్చి నమ్మకం కల్పిస్తారు ఈ ఇష్యూ పైన?